Srikakulam జిల్లా పలాస మండలం కిష్టుపురంలో బీపీ టాబ్లెట్స్ లేనందుకు ఆశావర్కర్ బూర్ల కృష్ణవేణిపై దాడి చేశారు కొందరు వ్యక్తులు. అడ్డుకున్న ఆమె భర్త రామారావుపై పిడిగుద్దులు గుద్దారు. అకారణంగా తమపై దాడి చేసిన వారిపై కాశీబుగ్గ పోలీస్ స్టేషన్లో సోమవారం రాత్రి ఫిర్యాదు చేశారు. కేసు నమోదు చేసుకున్న పోలీసులు బాధితురాల్ని పలాస ప్రభుత్వ ఆసుపత్రిలో చేర్పించి చికిత్స చేయించారు.
మాకు ఇవ్వరు, ఎందుకంటే అది ఎంత ఉందో ఏంటనేది అక్కడ వన్ నాట్ ఫోర్ వెహికల్ దగ్గర చెక్ చేసి ఇస్తారు కాబట్టి అవైతే మాకు ఇవ్వరు, మా దగ్గర ఉండవని చెప్పాను సార్. ఆ తర్వాత ఆ స్పెట్స్ కూడా నువ్వు ఇవ్వలేదు వస్తే అనేసి అన్నారు సార్. అయితే ఊర్లో ఎవరికి కూడా రాలేదు, మీతో ఎవరెవరికి చెక్ చేశారో ఎవరికైనా అడిగేసి ఒకసారి కనుక్కోండి అనేసి అన్నాను సార్. ఆ తర్వాత వాళ్ళ అబ్బాయి వచ్చి కొంచెం తిట్టేసి ట్యాబ్లెట్స్ ఇవ్వలేదా అనుకుని నైట్ పట్ల లాగేసి పట్టమని కొట్టి ఒక్క తాపు తన్నగానే నేను వెంటనే మా సీడీ మీద పడిపోయాను సార్. అప్పుడు బాబు ఏడుచుకొని వాళ్ళ నాన్నగారిని పిలిస్తే మా ఆయన వచ్చేటప్పుడు మా ఆయన కూడా ఈ నలుగురు ఒకసారి మీద పడిపోయి కొట్టేశారు సార్.